మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని ఇవాళ అవిశ్వాస తీర్మానంలో విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. ఈ వార్త వింటే ఎవరైనా అవాక్కవ్వాల్సిందే. కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్పొరేటర్ అక్కి మాధవి తన మెడలో ఉన్నటువంటి నల్లపూసల గొలుసును బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ బైగల్ల బాలమణికి ఇచ్చి, ఇది 3 లక్షల విలువ చేస్తుంది అని చెప్పి తన చేతిలో పెట్టడం జరిగింది. అక్కడున్న వారందరూ షాక్ అయ్యారు. రాజకీయాల కోసం మెడలో ఉన్నటువంటి నల్లపూసల గొలుసు తీసి ఇవ్వడం ఏంటని అక్కడున్న వారంతా గుసగుసలాడారు. ఏది ఏమైనప్పటికీ సమాజము, రాజకీయ పరిస్థితులు మారుతున్న తరుణంలో ఇలాంటి చర్యలు చోటు చేసుకోవడము చెడు పరిణామాలకు దారితీస్తుందని కొందరు అంటున్నారు.
నీ చేతిలో పెట్టిన ఇది 3 తులాలు, ఇది 3 తులాలు.
అయిపోయింది బాబు, మనది కూడా అయిపోయింది.
ఇగో అక్క, వద్దు వద్దు వద్దు. ఇగో నీ చేతిలో పెట్టిన ఇది 3 తులాలు, ఇది 3 తులాలు.
అయిపోయింది బాబు, మనది కూడా అయిపోయింది.
ఇగో అక్క, వద్దు వద్దు వద్దు. ఇగో నీ చేతిలో పెట్టిన ఇది 3 తులాలు, ఇది 3 తులాలు.
అయిపోయింది బాబు, మనది కూడా అయిపోయింది.